తెలిసి తెలవక మనకు కొన్ని అశౌచాలు అనేవి వస్తూ ఉంటాయి. మరి అటువంటి అశౌచాలు వచ్చినప్పుడు ఆ పూజను మధ్యలో ఆపలేం కాబట్టి, మధ్యలో వదిలేయలేం కాబట్టి, మరి అటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి కావాల్సినటువంటి ఓ సహకారం అందించేటువంటిదే రక్షాబంధనం. అటువంటి రక్షాబంధన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవ కార్యక్రమంలో ఆ వధువులైనటువంటి గోదా అమ్మవారికి రంగనాథునికి ముందుగా రక్షాబంధన కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత కన్యాదాతలుగా కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కళ్యాణోత్సవ సమయంలో రక్షాబంధన కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా మన దేవాలయంలో స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవ కార్యక్రమంలో కళ్యాణం జరిగేటువంటి చక్కటి కార్యక్రమం రక్షాబంధన కార్యక్రమాన్ని అక్కడ పూజిస్తున్నారు. దాంతోపాటుగా యజ్ఞోపవీత ధారణ, రచిత యజ్ఞోపవీత ధారణతో పాటుగా మూడు ముళ్ళ యజ్ఞోపవీతాన్ని కూడా స్వామివారికి సమర్పించే కార్యక్రమం చేయబోతున్నారు. ఎందుకంటే అమ్మాయిని ముందుగా కన్యాదానం చేసేటువంటి సమయంలో అబ్బాయిని వివాహ సిద్ధం చేస్తూ ఉంటారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతులలో వివాహానికి ముందుగా ఉపనయనం అని చేస్తారు. ఉపనయనము అంటారు దాన్ని.